వడ్డించోడు మావాడు ఉండాలి.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు, ఇది బీసీలకు కదా, ఎస్సీ ఎస్టీలకు ఎట్లా ఉందంటే మీరు చూడండి, ఎస్సీ ఎస్టీలకు వీళ్ళకి పెట్టేటువంటి బడ్జెట్ ఎట్లా ఉంటుందంటే, బీసీది కూడా రాస్తా పక్కకు, వీళ్ళకి పెట్టే బడ్జెట్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఎస్సీలకు ఒక పదివేల కోట్లు పెట్టిరు అనుకో,
ఒకవేళ ఖర్చు
ఎస్టీలకు ఒక పదిహేను వేల కోట్లు పెట్టిరు అనుకో, సపోజ్ ఉదాహరణ చెప్తా ఉన్నా.
ఉదాహరణకి అట్లా
ఇప్పుడు ఈ ఈ నెల ఏది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పెట్టిరు అనుకుందాం.
ఈ సంవత్సరం ఇరవై ఆరు
ఇక బీసీలకి ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల కోట్లు పెట్టిరు కదా, ఈ పెట్టిరు కదా. ఇప్పుడు ఎస్సీలకు ఈ ప ఈ బడ్జెట్లో వీళ్ళు ఖర్చు చేయలేదనుకో, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ మళ్ళీ వచ్చే బడ్జెట్ ఉందిగా, ఈడ ఐదు వేలే ఖర్చు పెట్టిరు అనుకో, మిగతా ఐదు వేలు ఇలా కలపాలి, మళ్ళా ఇలా కలపాలి, వచ్చే బడ్జెట్లో కలపాలి.
క్యారీ ఫార్వర్డ్ చేస్తారు ఇరవై ఏడు ఇంకో ఐదు వేలకి ఎస్
వీళ్ళ వీళ్ళ దాంట్లో ఐదు వేలే ఖర్చు పెట్టిరు అనుకో, మిగతా పదివేలు ఇలా కలిపి కొత్త బడ్జెట్లో మళ్ళీ వాళ్ళకి ఎక్కువ నిధులు ఇవ్వాలి.
ఎస్
ఇక బీసీలకు ఉందనుకో, ఇలా కలుపుడు లేదు, నటపీస్ లేదు, సున్నా.
కథ వీడికే కథం వీడికే కథం.
ఎందుకు వాళ్ళకు ఆ రక్షణ ఉంది, ఎందుకు బీసీలకు లేదంటే అదే S C S T sub plan, S T S C S T sub plan.
Yes
దీన్ని గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దామోదర్ రాజనరసింహ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తయారు చేసి ఎస్సీ ఎస్టీల నిధులకు రక్షణ కల్పించిండు దామోదర్ రాజనరసింహ గారు.
మోసం చేస్తే మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వాలి
ఇక్కడ మన బీసీలు మన బీసీలు మంత్రుల నుండి మన బీసీలు ఇంకొక రకంగా చెప్పాలంటే ఇంకా వాళ్ళని ఏమనాలో మనకి అర్థం, ఒక్కడు కూడా దీని గురించి మాట్లాడు, ఏదిరా మా బడ్జెట్ ఏదిరా పోతుందిరా అంటే ఒక్కడు కూడా మాట్లాడు. అంటే బీసీలం అంటే పన్నులు కట్టి ప్రభుత్వానికి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బడ్జెట్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ మొత్తం మూడు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్
కేటాయించిండ్రు
కేటాయిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఈ బీసీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారని చెప్పింది కదా.
ప్రభుత్వ లెక్కల ప్రకారం.
అంటే ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో సగం వాటా బీసీలకు రావాలి, సగం కంటే ఎక్కువ రావాలి.
సగం కంటే ఎక్కువ
దాదాపుగా ఒక నూ ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు రావాలి రావాలి బీసీల బడ్జెట్.
రావాలి. ఎస్
ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు వచ్చేది ఉంటే కాదు, పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించి రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు,
చూసుకో ఇక.
లక్ష అరవై వేల కోట్ల రూపాయలు బీసీల వాటా అయితే రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు మన మొఖాన యాదగిరి గుట్ట కాడ బిచ్చగాడు కూడా తీసుకోడు. తొంభై ఐదు పైసలే మన బతుకు, తొంభై ఐదు పైసలు.
ఎస్
ఇది దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మాకు కూడా ఇలాంటి రక్షణ కావాలి.
సబ్ ప్లాన్ ఉండాలి, బీసీ సబ్.
బీసీ సప్లాన్ నువ్వు మేనిఫెస్టోలో చెప్పినావు కదా,
ఎస్, మీరు చెప్పిందే.
మీరు చెప్పినావు కదా మేనిఫెస్టోలో. నేను ఇగో ఐదేళ్లలో బీసీల అభివృద్ధికి ఇరవై వేల కోట్ల చొప్పున లక్ష కోట్లు పెడతాం. బీసీ సప్లాన్ తొలి అసెంబ్లీ సమావేశాలు. ఏది నా బీసీ సప్లాన్ ఏది ఇప్పుడు?
ఎన్ని అసెంబ్లీ సమావేశాలైనా ఇప్పటికీ
ఇప్పుడు చెప్పు. బీసీ ఎమ్మెల్యేలారా మీరు ఉన్నారు కదా, పంతొమ్మిది మంది ఇరవై మంది ఉన్నారు కదా, మాట్లాడురా మాట్లాడురి. మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి చీఫ్ కదా మీరు, బీసీ కదా, గౌండ్లకు ఇస్తేనే గతి లేదా మీ పార్టీలా? మీ పార్టీని ఏమన్నా మెడలు వస్తున్నావా నువ్వు పిసిసి అధ్యక్షుడు ఉండి? పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు మీరు ఖుద్దు గౌడ సామాజిక వర్గం బిడ్డ ఉండి గౌడ్ల నోట్ల మన్ను వస్తే కూడా నువ్వు పట్టించుకోలే. గౌడ్ల నోట్ల మన్ను వస్తే ఎందుకయ్యా నువ్వు మంత్రిగా ఉండి ఏం చేస్తావు? మంత్రిగా ఉండి
పద పదవిని కలుపు కాపాడుకుంటే సరిపోతుంది.
పదవి కావాలి మీకు, పదవులు కావాలి. అక్కడ చెప్పిండు కదా వాకిటి శ్రీహరి, నా జాతులకు అన్యాయం జరిగితే రాజీనామా చేస్తా అని చెప్పిండు. నువ్వు చెప్పా అది, నువ్వు చెప్పు.
ఎస్, జాతరే ముఖ్యమని చెప్పి.
రండి మంత్రులారా, మనకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో బందాం రారి. ఈ వర్గాల ప్రజల ప్రయోజనాలు దెబ్బతింటా ఉంటే మనం కుక్కిన పేరు లెక్క కూర్చుంటాం ఆడా. ఇది కదా జరిగిన మోసం. కొద్దిగా.